హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో పెరుగన్నం రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అందరికీ తెలుసండి. మరి నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒకసారి వీడియోలో చూసేయండి. ఈ సమ్మర్ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా పెరుగు వాడుతూ ఉంటారు కాబట్టి పెరుగన్నం రెసిపీని ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను కుక్ చేసుకున్న రైస్ని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న రైస్ని మనం మెత్తగా స్మాష్ చేసుకున్నట్టుగా చేసుకోవాలి. అప్పుడే పెరుగన్నం రైస్కి పట్టించినప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ పుల్లలు పుల్లలు ఉన్న రైస్ని కొంచెం నేను స్మాష్ చేసుకుని కొంచెం మెత్తగా చేసుకున్నానండి. ఇలా చేసుకున్న రైస్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఆ కప్పులో నుంచి ముప్పావు కప్పు వరకు పెరుగునైతే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని స్పూన్తో ఈ పెరుగంతా కూడా రైస్లో కలిసే విధంగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కరెక్ట్గా రైస్ అంతటికి పెరుగంతా పట్టే విధంగా కలుపుకోండి. ఈ సమ్మర్లో మనకు హాఫ్ డే స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి స్కూల్స్లలో, అలాగే ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా కూడా మనం ఒక బాక్స్లో ఈ విధంగా పెరుగన్నం చేసి పెట్టినట్లయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మొత్తం అంతా రైస్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 చిటికెళ్ళంతా మిరియాల పొడిని వేసుకోండి. ఈ విధంగా మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ని కూడా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మరీ చిక్కగా ఉంటే బాగుండదండి. కాబట్టి సరిపడంత వాటర్ని అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ పెరుగన్నాన్ని మనం పోపు పెట్టుకోవాలి. అప్పుడే పెరుగన్నంకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు రెమ్మల్ని వేసుకొని కొంచెం హింగు పౌడర్ వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆపేసి ఈ పోపు మిశ్రమాన్ని పెరుగన్నంలోకి యాడ్ చేసుకోండి. చూడండి ఎంచక్క పెరుగన్నంలోకి యాడ్ చేసుకొని ఈ పోపు మిశ్రమం అనేది పెరుగన్నంలో కలిసే విధంగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం అంతా పోపు కలిసే విధంగా కలుపుకొని టిఫిన్ బాక్సులలో లేదంటే మనం అప్పటికప్పుడు తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా పెరుగన్నం రెసిపీని ఈ విధంగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చేసి పెట్టండి. ఈ పెరుగన్నంని కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చడి రెసిపీతో తింటే మరింత బాగుంటుందండి. మరి ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తప్పకుండా నా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.